హాయ్ ఫ్రెండ్స్, త్రిభుజ ఆకారంలో మనం ఇనుప పొయ్యి ఎలా తయారు చేసుకోవాలి. ముందుగా మనం సైజుని బట్టి ముక్కలు కట్ చేసుకోవాలి. అది త్రిభుజ ఆకారంలో పెట్టేసి చిన్న చిన్న టాకాలు పెట్టేస్తే అది ఆగుద్ది. తర్వాత మనం మూడు భుజాలకు కాళ్ళు అనేది పెట్టేసుకోవాలి. కాళ్ళు పెట్టేసి వాటి కూడా టాకాలు కొట్టేయాలి, అది ఆగిపోద్ది. మనకు ఎంత సైజు కావాలంటే ఆ సైజుని బట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసేది కాళ్ళు వచ్చేసి పదమూడు ఇంచులు, అది పైది లెంత్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు. మనకు ముప్పై కేజీల గిన్నె మట్టుకు సరిపోతుంది. అదే స్ట్రైట్ గుందులతో చెక్ చేసుకొని తర్వాత ఫుల్గా వెల్డింగ్ లాగేయాలి. ఫుల్గా వెల్డింగ్ లాగేసిన తర్వాత మనం చూసుకొని అది రాడ్ వన్ సైడ్ కొంచెం లావుతుంది, సైడ్ కొంచెం సన్న రాడ్లు ఉండేసరికి వాటికి సపోర్ట్గా పక్కన ఇంకో రాడ్లు పెట్టేశాను. తర్వాత మనం మూడు ముక్కలు కట్ చేసుకొని వాటికి సెంటర్లో సెట్ చేయాలి. ఎందుకంటే గిన్నె కొంచెం చిన్న గిన్నెలు పెట్టుకుని ఆగేటట్టు, మళ్ళీ స్ట్రెంత్ బలానికి అది పనిచేస్తుంది, అటు ఇటు వంగకుండా రాడ్డు. అవి కూడా మనం టాకలు పెట్టుకోవాలి. కింద సైడ్ కాళ్ళకు వాచర్లు పెట్టుకోవాలి. ఎక్కడైనా మట్టిలో భూమి మీద పెట్టినప్పుడు అది బరువు కింద దిగకుండా వాచర్లు పెడితే బాగుంటుంది. Please subscribe.